ఆరు నెలల మట్టి కూడా ఒక సుక్క నీళ్ళు రావట్లా.
ఇంటి
మంచినీళ్ళు బిందులు కూడా లైన్గా పెట్టుకొని రోజు ఏ రోజు ఇట్లానే పెట్టుకొని నుంచోటం అవుతుంది. ఎప్పటికప్పుడే రావటం చూసుకోవటం.
ఏమండి, నాలుగు నెలల నుంచి మంచినీళ్ళు రావట్లేదు.
నాలుగు నెలల నుంచి రావట్లే రావట్లే
బజార్ మంచినీళ్ళ కోసం మీరు ఎంత దూరం వెళ్ళాల్సి వస్తుంది? మామూలు మంచినీళ్ళ కోసం వెళ్ళాలంటే ఏమండి నాలుగు.
నాలుగు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు వెళ్ళాలి.
చందర్లపాడు మండలం వెలిది ఏటోడ్డు ఉన్నటువంటి ఈ గ్రామంలో గత ఆరు నెలల నుంచి కూడా సుక్క మంచినీటి కూడా రావట్లేదు. జల్ జీవన్ మిషన్ ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి జల్ జీవన్ మిషన్ ఇంటింటికి పంపుల కార్యక్రమంలో కూడా ఇంత మటుకి ఇంటింటికి పంపులు కాదు కదా, కనీసం బజారు పంపులు కూడా సుక్క నీరు కూడా వదలట్లేదు అధికారులు. దీని ద్వారా ప్రజలు ఏమంటున్నారో ఒకసారి తెలుసుకుందాం. ఎన్ని రోజులు అవుతుందండి మీ గ్రామానికి మంచినీళ్ళు రాక?
ఆరు నెలలు అవుతుంది.
ఆరు నెలలు. ఎందుకని రావట్లేదు?
పంపులు అయినా వేసారు కానీ పంపులు అయినా వేసారు కానీ అది పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు.
లేరు.
ఎవరు రావట్లేదు కూడా. ఈ ఊరు ఈ ఊరు వచ్చిన వాళ్ళు లేరు, అడిగిన వాళ్ళు లేరు, చూసిన వాళ్ళు కూడా లేరు.
ఏ మీకు ఎన్ని గడప ఉందండి ఇక్కడ?
మరి పట్టించుకుంటున్నారా పట్టించుకుంటున్నారా? మాకు ముప్పై గడప ఉందండి.
ముప్పై ముప్పై గడపలు ఉన్నాయి. ఆ పంపులు వేసేసి మీకు ఎన్ని నెలలు అవుతుంది?
ఆరు నెలలు అవుతుంది
ఆరు నెలలు. ఆరు నెలల టాంచి కూడా మీకు చుక్క నీరు అనేది రావట్లా.
రావట్లా. ఆరు నెలల మట్టి కూడా ఒక సుక్క నీళ్ళు రావట్లా. ఇన్ ఇంటింటికి పంపులే రావట్లేదు అసలు.
ఇంటింటికి పంపులు వేశారు కదా,
ఒక రోజు అన్న వచ్చిన రోజు లేదు.
ట్యాపులు బిగించారా?
ఆ బిగించారు, కలెక్షన్ ఇవ్వాల.
కానీ కనెక్షన్ లేదు. బజార్ పంపు
కలెక్షన్ ఇచ్చారు కానీ అది పై పగిలిపోయిందని అసలు దాన్ని పట్టించుకొని కూడా పట్టించుకోవట్లా పట్టించుకోవట్లా.
ఆ కాంట్రాక్టర్లో పట్టించుకోవట్లా.
మాకు వాటర్ రావటం లేదు ఆరు నెలల నుంచి. లైన్ పైన వేసారు కానీ మమ్మల్ని ఎవరూ పట్టించుకోవట్లేదు, ఎవరు కూడా చేయట్లేదు. మాకు అధికారులు తీసుకొని ఇది మాకు కావాలని మేము అడుగుతున్నాము. మంచినీళ్ళు బిందులు కూడా లైన్గా పెట్టుకొని రోజు ఏ రోజు ఇట్లానే పెట్టుకొని నుంచోటం అవుతుంది. ఎప్పటికప్పుడే రావటం చూసుకోవటం. ఆ వంతున ఎండలో కూడా నుంచొని ఆ వంతు నుంచొని కూడా పట్టుకోవాల్సి వస్తుంది కూడా రావట్లేదు.
మంచినీటి కోసం ప్రతిరోజు ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అని ఎదురు చూస్తున్నారు.
ఎదురు చూస్తున్నాం. పదింటి దాకా కూడా నుంచొని ఉంటున్నాం, పనులు మానుకొని కూడా ఉంటున్నాం ఇక్కడ.
మంచినీటి కోసం పనులు మానుకొని కూడా ఉంటున్నారు. కనీసం మంచినీళ్ళు విడుదల చేయ రావట్లేదు.
రా రావట్లేదు రావట్లేదు. చాలా ఇబ్బందిగా గొడ్డుకు కానీ మనుషులకు కానీ మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. కిలో బాగా ఐదు కిలోమీటర్ల దూరం వెళ్ళి నీళ్ళు తెచ్చుకొని వాడుకోవాల్సి వస్తుంది మాకు. మామూలు డబ్బా ఫోన్లు డబ్బా అది పంపు కూడా బాగు చేయలేదు. ఎక్కడికో వెళ్ళి ఆ దూరానికి బా నాలుగో బజార్లోకి వెళ్ళి తెచ్చుకుంటున్నాం మా నీళ్ళు కావాలంటే మాకు.
ఇక్కడ మంచినీటి కోసం మినిమం నాలుగు కిలోమీటర్లు వెళ్లాల్సి వస్తుందని ప్రజలు చెబుతున్నారు. దీన్ని వెంటనే అధికారులు ఎందుకైనా ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు, తక్షణమే స్పందించి ఈ గ్రామానికి మంచినీటిని, వెల్ది గ్రామానికి మంచినీటిని విడుదల చేయాలని ప్రజలు వాపోతున్నారు. ఏమండి, నాలుగు నెలల నుంచి మంచినీళ్ళు రావట్లేదు.
నాలుగు నెలల నుంచి రావట్లే రావట్లే.
బజార్లకు కూడా రావట్లేదు.
రా బజారు పంపు వస్తున్నారు, రెండు రోజులకు మూడు రోజులకు మరి వస్తుంది అంతే.
నీళ్ళు వస్తుంది. ఇంటి నీళ్ళు సరిపోతున్నాయా మీ గ్రామానికి?
సరిపోలేదు. లేనప్పుడు మేము ఏం చేస్తాం? ఆ పంపు నీళ్ళు తాగుతున్నాం అంతే మరి.
బోరు నీళ్ళు తాగుతున్నారు, మంచినీళ్ళు అనేది లేదు అసలు మీ గ్రామానికి.
మీరు చెప్పండి.
నాలుగు నెలలు అవుతుంది రాక నీళ్ళు.
నీళ్లు నాలుగు నెలలు. ఇంటింటికి కుళాయి పంపులు బిగించారు కదా, మీకు బిగియలేదా?
బిగియటం అందరికి బిగించారు, ఊరు మొత్తం
ఒట్టి ఒట్టి పంపులు బిగించారు.
బిగించారు. బిగించిన కాంచి లీకు పడది. ఈ లీకు పడ్డ కాంచి తీశారు. తీసి కూడా రెండు నెలలు అవుతుంది. ఇంతవాటికి సుక్క నీళ్ళు రావట్లేదు.
ఈ కనెక్షన్ అనేది ఇంతమటుకు మీకు కలపలేదు. ఈ కనెక్షన్ కలపల దాదాపు నాలుగు నెలలు అవుతుంది.
కలపల నాలుగు నెలలు అవుతుంది.
మంచినీళ్ళ కోసం మీరు ఎంత దూరం వెళ్ళాల్సి వస్తుంది? మామూలు మంచినీళ్ళ కోసం వెళ్ళాలంటే ఏమండి, నాలుగు కిలోమీటర్లు వెళ్ళాలి.
నాలుగు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు వెళ్ళాలి.
గ్రామ పార్టీ సీనియర్ నాయకులు కొల్లి రామారావు గారు ఉన్నారు. వారి ద్వారా ఈ మంచినీటి గురించి తెలుసుకునే పరిష్కారం చేద్దాం.
విలేజ్ వెలది గ్రామం, కృష్ణ చందర్లపాడు మండలం వెలది గ్రామం. దీంట్లో ఈ గ్రామానికి జలజీవన్ మిషన్ ద్వారా గత సంవత్సరం వర్క్ చేయటం జరిగింది. ఈనాటికి కూడా గ్రామంలోనే లబ్ధిదారులకి నీళ్లు అందించలేకపోవడం జరుగుతుంది. మరి అందేసారి అనేక సార్లు ఆ జేఈ గారు రవితేజ గారికి, ఆ డేఈ గారి దృష్టికి తీసుకెళ్ళినాం. వచ్చిన రోజు చెప్పినా కూడా ఇదిగో అదిగో అని చెప్పి సాకులు చెప్తా కాలయాపన చేస్తున్నారు. మరి ఇదే గ్రామంలో తర్వాత ఆరు నెలల తర్వాత మళ్ళీ వేరే కాంట్రాక్టర్ గారు కొంత భాగం తీసుకొని శేషుబాబు గారని కొత్తపాలెం గ్రామంలో ఓసీ ఏరియాలో కొంత వర్క్ చేశారు. మరి వారు ఆ గ్రామంలో అంతవరకు నీళ్లు అందిస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు దాదాపు మూడు నెలల నుంచి అందిస్తున్నారు. వెనక ఆరు నెలలు వెనక మొదలుపెట్టి మూడు నెలల నుంచి కూడా నీళ్లు అందిస్తున్నారు. అది అదే దృష్టిగా మన అనేక సార్లు రవితేజ గారు కానీ గ్రామ కార్యదర్శి దృష్టి తీసుకెళ్తే ఆమె కూడా మాట్లాడింది కిరణమయ్య గారు. ఇదిగో రేపు మా పని చెప్పి వాళ్ళు వాళ్ళ కుర్రోళ్ళు పంపిస్తాం, ఒకరోజు ఒకరోజు లైన్ మ్యాన్ పోయినట్టు అతను మారిండి ఇతను మారిండి అని చెప్పడం, చిన్న సమస్య కూడా పెద్దగా సమస్యగా చేసుకొని చాలా ఇబ్బంది పడుతుంది. ఇది ఏంటంటే ఏటిపట్టు గ్రామం, ఇది నీళ్లు తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బంది. మూడు రోజులకో నాలుగు రోజులకో ఎప్పుడన్నా మామూలుగా ఈ వాటర్ రోజులతో పట్టుకో, అవి బిందెలతో పట్టుకోవడానికి ఒక గంట వస్తుంది, ఎప్పుడు వస్తుందో తెలియదు. వీళ్ళందరూ పొలాలు పోయేవాళ్ళు, ఇళ్ళ దగ్గర ఉండేవాళ్ళు కాదు, ఏదో కూలి చేసుకుంటే బతికేవాళ్ళు. ఎమ్మటే చిన్న చిన్న సమస్యని పరిష్కరించాలని చెప్పేసి మేము డిఈ గారి దృష్టి కానీ ఏఈ గారి దృష్టికి తీసుకెళ్ళి సమస్యను పరిష్కరించాలని కోరుతున్నాం.